అయితే ఈ వీడియోలో ఏపీ ప్రజలకు రెండు ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. ముందుగా ఏపీ ప్రజలకు కేంద్రం ఎటువంటి కొత్త చట్టం కోసం తెలియజేసిందనే వివరాలు చూద్దాం. అదేవిధంగా ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ ఎటువంటి అలర్ట్స్ ఇచ్చిందనేది కూడా మనం తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే ఏపీ ప్రజలకు ముఖ్యమైన గమనిక, గత ఏడాది అక్టోబర్ 1 తర్వాత పుట్టిన వారికి కేంద్ర ప్రభుత్వం జనన ధృవీకరణ పత్రాన్ని, అంటే బర్త్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఈ యొక్క పత్రాన్ని తప్పనిసరి అయితే చేసింది. మరి జనన మరణాల నమోదుకి తీసుకొచ్చిన కొత్త చట్ట ప్రకారం జన్మించిన వ్యక్తి పుట్టిన తేదీ అలాగే ప్రదేశం నిరూపించే ఏకైక పత్రం బర్త్ సర్టిఫికేట్ మాత్రమేనని సిఎస్సి యొక్క సందర్భంగా తెలిపారు. అయితే ఈ విషయంపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించేందుకు పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. ఇక విద్యా సంస్థలతో పాటు ప్రభుత్వ నియామకాల్లో ఈ జనన ధృవీకరణ పత్రం తప్పనిసరి అని తెలిపారన్నమాట. చూసారు కదండి, మొత్తానికి ఏదైనా ఏపీ ప్రజలకైతే ఒక రకంగా ఇది ఒక ముఖ్య గమనిక. ఖచ్చితంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో, ముఖ్యంగా అక్టోబర్ 1 తర్వాత పుట్టిన వారికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఇది తప్పనిసరి చేసిందనమాట. ఎందుకు అంటే పాస్పోర్ట్ కానివ్వండి, ఆధార్ నంబరు, డ్రైవింగ్ లైసెన్సు, అలానే డ్రైవింగ్ లైసెన్స్ జారీతో పాటు ఓటర్, వివాహ నమోదుకు కూడా కేంద్రం దీనిని తప్పనిసరి అయితే చేసింది. అయితే ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క తాజాగా జరిగిన సమావేశంలో సిఎస్ అయితే తెలిపారు. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా ఇతర ప్రయోజనాలు పొందాలన్నా కూడా జనన ధృవీకరణ పత్రం తప్పనిసరి అని కూడా గుర్తు చేశారనమాట. అయితే కొత్త చట్టం ప్రకారం జనన మరణాల నమోదును కేంద్రం తప్పనిసరి చేసిందని, ఈ విషయంపై క్షేత్రస్థాయి వరకు కూడా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కలెక్టర్లు చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే ఆసుపత్రులు, మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, అయితే పంచాయతీల్లో కలిపి మొత్తం కూడా 14,752 జనన మరణాల నమోదు యూనిట్లు అయితే ఉన్నాయన్నారు. ఇక కొత్త చట్టం ప్రకారం చూసుకున్నట్లయితే జనన మరణాల రిజిస్ట్రేషన్ ప్రక్రియను 7 రోజుల్లో పూర్తి చేసి సర్టిఫికేట్ జారీ చేయాల్సి ఉందని సిఎస్సి యొక్క సందర్భంగా చెప్పారు. చూశారు కదండి, మరి ఎంతవరకు ఈ యొక్క అప్డేట్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. ఇక పూర్తి సమాచారం అయితే మీరు ఇక్కడ స్క్రీన్ పై కూడా చూడవచ్చు. మరి అందుకోసం ఈ యొక్క స్క్రీన్ ప్లే అనేది మీకు డిస్ప్లే చేయడం జరిగింది. ఇక ఏపీ ప్రజలకు వాతావరణానికి సంబంధించిన అలర్ట్ ఏ విధంగా ఉందనేది గమనించినట్లయితే కనుక ప్రస్తుతం దానికి సంబంధించిన పూర్తి కంటిన్యూషన్ వీడియో అనేది తర్వాత వీడియోలో మీరు పొందవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి.